సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ మేడారంలో ఉన్నటువంటి జాతరకి వచ్చినటువంటి భక్తులు ఇవాళ ఈ సంవత్సరం జరిగేటువంటి పూజలో భక్తులు పాల్గొంటున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ అనేక మంది ఆదివారం అవటం భక్తులు ఎక్కువ మంది వచ్చారు. ఇది ప్రధాన గేటు. ప్రధాన గేటు వద్ద నుంచి భక్తుల సంఖ్య అధికంగా ఉండడం మనం గమనిస్తున్నాం. అనేక జిల్లాల నుండి ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతరలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం వస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె. ఈ సమ్మక్క గద్దెలో భక్తులు దర్శనం చేసుకోవడం కోసం ఆ తల్లి సమ్మక్కను దర్శనం చేసుకోవడం కోసం భక్తులు అనేక మంది ఉన్నారు. ఈ యొక్క భక్తులను చేయడం కోసం పోలీస్ వ్యవస్థ కూడా చాలా అదిగా పనిచేస్తున్నది.
కొబ్బరికాయ ఈడ కొట్టకండి అన్న, అక్కడ కొబ్బరికాయ.
ప్రభుత్వం చేసినటువంటి సౌకర్యాలతో భక్తులు చాలా సంతృప్తి చెందుతున్నారు. ఈ తల్లి ఏదైతుందో సమ్మక్క తల్లి దర్శనం కోసం భక్తులు అనేక మంది ఇవాళ మన ముందున్నారు. సమ్మక్క తల్లికి బంగారాన్ని భక్తులు నెత్తి మీద ఎత్తుకొని పోతున్నారు. ఈ సమ్మక్క తల్లి మనం చూస్తున్నాం. భక్తి శ్రద్ధలతోటి భక్తులు అనేక మంది ఈ యొక్క మేడారంలో జాతరకి వచ్చినటువంటి భక్తులు భక్తులు మనందరం చూస్తున్నాం. వారి యొక్క భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తూ బోనాల్లాగా చేసి బయలుదేరుతున్నారు. ఇది సారలమ్మ గద్దె. సారలక్కను దర్శనం చేసుకోవడం కోసం భక్తులు సారలక్కను సమ్మక్కను దర్శనం చేసుకున్న తర్వాత సమ్మక్క చెల్లెలు సారలమ్మను దర్శనం చేసుకోవడం కోసం భక్తులు వచ్చారు. ఈ యొక్క భక్తులు సమ్మక్క తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ సారలమ్మ దగ్గర చేస్తున్నటువంటి దర్శనంలో భాగంగా పూజారి గారికి వారి యొక్క ఇది ఇస్తున్నారు, ఆ అలంకరణ చేస్తున్నారు. భక్తులు వారి ప్రసాదాలను కూడా అమ్మవారికి బంగారాన్ని సమర్పిస్తున్నటువంటి తరుణంలో అనేక మంది వారి యొక్క భక్తి శ్రద్ధలతోటి బంగారాన్ని ఇస్తున్నారు. వారు ఇచ్చేటువంటి కానుకలను పూజారులు అలంకరణ చేస్తున్నారు సారలమ్మ తల్లికి. సారలమ్మ భర్త గోవిందరాజు గద్దె. ఈ గద్దె దగ్గర కూడా భక్తులు చాలా మంది వచ్చేసి వారి యొక్క భక్తి శ్రద్ధలతోటి దర్శనం చేసుకుంటున్నారు. ఈ యొక్క గోవిందరాజుల గద్దెలో భక్తులు కూడా దర్శనం చేసుకుంటారు. సమ్మక్క సమ్మక్క తర్వాత సారలమ్మ, సారలమ్మ తర్వాత గోవిందరాజులు కూడా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ దర్శనం చేసుకున్నటువంటి భక్తులు సేద తీర్చుకుంటూ వారు రద్దీతో ఉన్నటువంటి వీరందరూ కూడా సేద తీసుకొని కూర్చొని ఇక్కడ వారు తెచ్చుకున్నటువంటి ప్రసాదాలను భుజిస్తున్నారు. ఇది సమ్మక్క సారలమ్మ ములుగు రోడ్లో జరుగుతున్నటువంటి ములుగులో ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి ఈ యొక్క ఇది.
సమ్మక్క భర్తగా కొలవబడేటువంటి పగిడిద్దరాజు గద్దె అంటారు. ఈ పగిడిద్దరాజు గద్దె దగ్గర కూడా సమ్మక్క సారలమ్మ దర్శనం తర్వాత ఈ పగిడిద్దరాజు గద్దె దగ్గర పూజారి గారు వారికి భక్తి శ్రద్ధలతో వారికి ప్రసాదాలు ఇస్తూ వారికి నుదుటిన కుంకుమ దిద్దుతున్నారు. ఈ యొక్క పగిడిద్దరాజు యొక్క గద్దె కూడా అతి పవిత్రంగా భక్తులు వారు అనేక మంది వచ్చేసి ఈ యొక్క దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సమ్మక్క సారలమ్మ దర్శనానంతరం ఈ సేద తీర్చుకోవడం కోసం ప్రభుత్వం కూడా ఈ యొక్క చల్లటి పందిర్లు కూడా ఏర్పాటు చేసింది. ఈ ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రజలను రద్దీని తట్టుకోవడం కోసం వారికి సేద తీర్చడం కోసం కూడా చల్లటి పందిర్లు ఏర్పాటు చేసింది. ఈ పందిర్లో వీరందరూ సేద తీస్తున్నటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. ఈ యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క సమ్మక్క సారలమ్మ దర్శనానికి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పూజలు జరుగుతుంటాయి. ఈ సంవత్సరం రెండో సంవత్సరంగా పూజలు చేస్తున్నటువంటి ఈ రోజుల్లో పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జరిగేటువంటి ఈ పూజలకు ముందుగా భక్తులు ముందే వచ్చేసి ఆనాటి రద్దీ తట్టుకోలేకుండా ఇవాళ వచ్చిపోదాం అనే దృష్టితోటి అనేక మంది భక్తులు ఈ యొక్క దర్శనానికి వచ్చిపోతున్నారు అనేది కూడా మనం చూడవచ్చు. దేవుడికి మొక్కున్నటువంటి భక్తులు కొబ్బరికాయలు కొట్టేటువంటి స్థలాన్ని యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఇక్కడ అనేక మంది ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఇక్కడ మన చూస్తున్నాం. సమ్మక్క సారలమ్మ ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క భక్తుల యొక్క దర్శనార్థం కోళ్ళ కోళ్ళు మేకలు అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం కోసం ఇక్కడికి వస్తారు. ఈ మేకలతోటి వారు అమ్మవారికి ఆ మేకను జడితిచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నారు. దూర ప్రాంతం నుంచి వచ్చేసి ఈ మేక జడితిచ్చాక తల్లికి సమర్పించడం జరుగుద్ది. ఇది ఆనవాయితీగా చాలా సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఈ మారుమూల ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మొక్కుగా మనం చూడొచ్చు. దీన్ని మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ గిరిజన సాంప్రదాయ పద్ధతిలో ఈ ములుగులో జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమం చాలా భక్తి శ్రద్ధతో జరుగుతున్నది. ప్రభుత్వం కూడా అనేక ఏర్పాట్లు చేసింది. ఇంకా ఏర్పాట్లు చేయాలని కూడా భక్తులు కోరుతున్నారు. మీరు ఈ యొక్క అమ్మవారి దర్శనం కోసం ఇప్పుడే వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చి ఉన్నారా?
ఇప్పుడు ఇంతకుముందు చాలాసార్లు వచ్చినాం.
అప్పటికిప్పటికీ ఈ యొక్క ప్రభుత్వ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, మీకు సంతృప్తినిచ్చినాయా?
ఇప్పుడు ఏర్పాట్లు ఏముంటాయి సార్? ఇప్పుడు అంతా జాతర కాదు కదా,
ఈ యొక్క భక్తులు ఉన్నటువంటి మనోభావాల్లో జాతర సమయంలో భక్తులకి ప్రభుత్వాలు బాగానే చేసేది.
జాతర కాదుగా.
ఇప్పుడు ఏదైతే ఉందో ఈ భక్తుల రద్దీకి తగ్గట్టుగా ప్రభుత్వాలు ఏర్పాట్లు బాగానే చేసిందని కూడా భక్తులు చెప్పడం జరుగుతున్నది. ఈ అమ్మవారి సన్నిధిలో ఇట్లా పూనకాలు వస్తుంటాయి. ఈ పూనకాల్లో భక్తులు కూడా వారి వారి యొక్క కోరికలను కోరుకుంటారు, అమ్మవారిని అడుగుతుంటారు, అమ్మ మా యొక్క కోరికలు ఏంటని అడుగుతుంటారు. దాంట్లో భాగంగానే అమ్మ ఇక్కడ పూనకం చేస్తున్నది.
అబ్బా పైడిద్ద రాజా, నీకు పదివేలు తండ్రి. ఎన్ని ఉన్నా గాని క్షమించాలి తండ్రి. అబ్బా లాగే, అబ్బా లాగే, నీకు ఒళ్ళన్ని నొప్పులు కాదు లాగే. అబ్బా అబ్బా గంట కోతీరు ఉంటాను లా.
భక్తులు ఈ తల్లికి మొక్కులు చెల్లించుకోవడం కోసం భక్తులు అనేక మంది వస్తున్నారు. ఆ మొక్కులు చెల్లి మొక్కులు చెల్లించుకునేటువంటి భక్తులతో మనం కాసేపు మాట్లాడదాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్ నుంచి అండి.
హైదరాబాద్ నుంచి. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు ఇదే మొదలు ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అండి నేను రావడం.
మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ?
బాగుందండి.
బాగుంది.
ఎప్పుడు చూడలేదు మేము, ఫస్ట్ టైం వచ్చాను. మంచి బా మంచి ఫీలింగ్ ఉంది నాకు.
ఇక ప్రభుత్వ ఏర్పాట్లు మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి?
మంచిగా ఉన్నాయండి, బాగున్నాయి. పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్గా బాగా చేస్తున్నారు, ఆర్మీ వాళ్ళు.
అంటే ప్రభుత్వం యొక్క పనితీరును కూడా వారు మెచ్చుకుంటున్నారు. పోలీసు వాళ్ళ యొక్క కంట్రోలు ఇదంతా కూడా ఉంది. ఈ రద్దీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తుల్ని కాపాడుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పుకొస్తున్నారు. అమ్మ అమ్మ మీరు ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడే వస్తున్నారా?
దీనికి ఫస్ట్ కూడా వచ్చినాం,
మీ దేవురు ఎక్కడ నుండి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
ఇప్పుడు ఇది ఎన్నోసారి రావడం?
ఇది ఫోర్త్ టైం.
Fourth time. ఎట్లా అనిపిస్తున్నది అప్పటికి ఇప్పటికి?
బాగుంది,
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాం, ఇప్పుడే కాదు, మేము ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాం.
మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మ తల్లి తల్లి దీవెనలు మీకు ఎలా అనిపిస్తున్నది?
మంచిగా అనిపిస్తుందనే మేము వస్తున్నాం.
ఓకే. ప్రభుత్వ ఏర్పాట్లు ఏ విధంగా అనిపిస్తున్నాయి మీకు?
ఇప్పుడు ఏమంటే సరిగా లేవండి, వాష్రూమ్లు కుల్ల చేయలే, ఇంకా లేడీస్కు ప్రాబ్లం అవుతుంది.
ఓకే. భక్తుల యొక్క మనోభావాల్లో మహిళలకు కొంచెం ఇబ్బంది కలుగుతున్నటువంటి విషయం చెప్పుకొచ్చారు. అయినా ఈ ప్రభుత్వం ఏర్పాట్లు కొంతమంది బాగానే ఉందనటం, మిశ్రమ స్పందన రావడం జరుగుతున్నది. ఈ విధంగా ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతర ఈ సంవత్సరం కొనసాగుతున్నది. ఎక్కడి నుండి వస్తున్నారు మీరు? పంతిని, హుస్నాబాద్ పంతిని. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడే రావడం? ఇంతకుముందు వచ్చారు. వారు భక్తులు మేకలను వారికి అమ్మవారికి బలి ఇవ్వడం కోసం నిలువెత్తు బంగారాలు ఇస్తామని ఏదో మొక్కుంటారో ఆ మొక్కునేటువంటి బంగారాలను కూడా సమర్పించడం కోసం వారంతా వెళ్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చిండమ్మా?
మేము వరంగల్ నుంచి వచ్చాం.
హుస్నాబాద్ హుస్నాబాద్
హుస్నాబాద్. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడే రావడమా?
గత పదేళ్ల నుండి వస్తున్నాము.
అమ్మవారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అమ్మవారి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
ప్రభుత్వం సౌకర్యాలు ఏ విధంగా చేస్తున్నది?
సౌకర్యాలు అయితే ఇప్పటి వరకు అయితే పర్వాలేదు.
భక్తులను ఇక్కడ మనం చూస్తుంటాం. ఏదైతే భక్తులు వచ్చేవారిని పోయేవారిని కూడా వారి యొక్క ఆధారంగా కోలుతూ వారి దీవెన ఇస్తుంటారు వాళ్ళందరికీ. ఆ దీవెనలో భాగమే ఇవాళ వీరి ముందు ఈ విధంగా మనకు ముందు జరుగుతుంది. ఈ యొక్క జాతరలో ప్రజల వారి యొక్క అభిష్టానం మేరకు ఈ దుకాణాలు ఏర్పాటు చేస్తే ఈ దుకాణంలో కూడా వారి యొక్క అమ్మవారికి ఇష్టమైనటువంటి అయితే గాజులు, పిల్లల బొమ్మలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. దీంట్లో భాగం ఈ షాపులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఈ షాపులో భాగమే వీటన్నిటికీ మనము చూస్తున్నాము. భక్తులు మంచి స్పందనతో ఏర్పాటు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లో భాగమే అమ్మవారికి కుంకుమ, కంకణాలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. దాంట్లో భాగమే ఇవాళ ఈ యొక్క మునిగి ప్రాంతంలో ఉన్నటువంటి వీరి అందరికీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఈ ములుగులో మంత్రి సీతక్క గారు వచ్చాక మాకు సౌకర్యాలు బాగున్నాయనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు చెప్తున్నారు. దాంట్లో భాగమే ఇవాళ ప్రజలకు మంచి సంతోషంగా ఉన్నారు. ఈ మారుమూల ప్రాంతమైనటువంటి ఈ అడవిలో ఉన్నటువంటి మారుమూల ప్రాంత ప్రజలందరికీ కూడా ఏదైతే ఈ యొక్క అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో సీతక్క మినిస్టర్ రావటం మా అదృష్టంగా భావిస్తున్నానట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు వచ్చినటువంటి భక్తులు కూడా కోరుకుంటున్నారు.
గొంతు గొంతు గొంతు
మీరు ఏ ఊరు నుండి వస్తున్నారండి?
వరంగల్.
వరంగల్.
వరంగల్
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? ఇదే మొదల?
చాలా
చాలాసార్లు. ఏంటి అమ్మవారు మీకు ఏంటి ఏ విధంగా మీకు ఇంత భక్తితో రావాలనేటువంటి కోరిక కలిగిస్తున్నది?
అన్ని కోరికలు ఇక్కడ ఏది కోరిక మొక్కినా కూడా నెరవేరుతుంది.
అంటే ఇప్పటి వరకు ఎన్నిసార్లు వచ్చారు మీరు?
ఇప్పటికి నెలకు ఒకటి రెండు సార్లు మూడు సార్లు వస్తాం మేము, ఎప్పటికీ కంటిన్యూ ఇక్కడ ఉంటాం.
ఈ సంవత్సరం పోయిన గత సంవత్సరాలకు ఈ యొక్క ఏర్పాట్లు ఏ విధంగా మీకు అనిపిస్తున్నాయి?
ఆ.
ప్రస్తుతానికి అయితే ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
అంటే ఈ సంవత్సరం మనకు సీతక్క గారు ఇక్కడ మినిస్టర్గా వచ్చాక ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి అవుతున్నది, ఈ యొక్క దేవాలయం కూడా అభివృద్ధి చేస్తున్నది అంటున్నారు. మీకు ఏమనిపిస్తుంది?
చూద్దాం, ఇంకా జాతర స్టార్ట్ కాలే కదా. జాతర స్టార్ట్ అయితే అప్పుడు ఏర్పాట్లు ఎట్లుంటో తెలుస్తాయి కదా.
ఓకే, ప్రజల యొక్క మనోభావాల్లో సీతక్క సంబంధించినటువంటి విషయంలో మిశ్రమ స్పందన వస్తున్నది. సీతక్క కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందు చేస్తుంది అనేటువంటి భావన మాలో ఉందనేది ఈ యొక్క భక్తుల యొక్క కోరిక.